హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ ఎవరన్నా చూస్తూ ఉంటే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చేసి ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి తొలి ఏకాదశి రోజు అనమాట వీడియో. ఆ రోజు అయితే సండే వచ్చేసింది కదా, నేనైతే సాటర్డే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని పడుకునేటప్పటికి ఇంకా నాకైతే నా నెక్స్ట్ డే మార్నింగే లెగవాలంటే అసలు చాలా బాడీ పెయిన్స్ అది వచ్చి బాగోలేదండి. ఇంకా అందుకే కొంచెం సిక్స్ ఓ క్లాక్ అలా లెగిసిపోయేటప్పటికి ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే తెలిసిందే కదండి, అసలు రోజు అయ్యే పని కూడా అవ్వదు. వాళ్ళు లేజీగా ఉంటారు, లేట్గా లెగుస్తారు, ఇంకా వాళ్ళతో పాటు పనులన్నీ కూడా లేజీగా అవుతాయి. నేను అసలు సాటర్డేనే అనుకున్నాను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుని మార్నింగే లేచి పూజ చేసుకోవాలని. అస్సలు అంటే అస్సలు ఓపిక ఉండట్లేదండి ఈ మధ్య, ఎందుకో తెలియకుండానే నీరసం వచ్చేస్తుంది, బాగోట్లేదు. ఇక్కడ వచ్చేసి పిల్లల్ని అయితే లెగ్గొట్టేసి ఇంకా వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళైతే బ్రష్లు అవి చేసుకోవటానికి వెళ్ళారు. ఏంటంటే ఇడ్లీ పిండి అయితే ఉందండి, దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసేసి ఇంకా పునుగుల్లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవైతే చాలా ఇష్టం పిల్లలకి, అందరికీ బాగానే తింటారు. అన్నయ్య కూడా వచ్చాడనమాట. వచ్చి టూ డేస్ టూ డేస్ అయిందండి క్యాంప్ వెళ్ళి వచ్చాడు. ఇంకా సండే అయితే పిల్లలు ఇంటి దగ్గర ఉంటాడు కదా అని సండే అయితే వచ్చాడు. ఇంకో పక్క కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. బీరకాయ పాలు పోసి అయితే కూర వండుతున్నాను. ఇంకో పక్క అయితే ఈ పునుగులు అయితే వేసేసుకుంటున్నానండి. చూసారా ఎంత బాగుంటాయో, పైన అంతా కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి. ఇష్టం ఉన్న వాళ్ళు మైదా పిండి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను గోధుమ పిండి కొంచెం పెరుగు వేస్తాను కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక ఫస్ట్ వాయి అయితే వేసేసాను, ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక వాయి అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఈజీ బ్రేక్ఫాస్ట్ అనమాట. నాకు ఇడ్లీ కన్నా ఇవి వేస్తే ఇంకా ఈజీగా అనిపిస్తుంది. ఆ ఇడ్లీ వేయటం ఈజీ అనుకుంటాం కానీ ఆ తర్వాత గిన్నెలు అయితే చాలా వచ్చేస్తే అవన్నీ కడిగేటప్పుడు
అంతే టయర్డ్ అయిపోతాం కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా పునుగులు ఒక పక్క వేస్తూనే ఇంకో పక్క కర్రీ కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇట్లా వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయలు ఏంటంటే పిల్లలకి అలవాటు చేస్తూ ఉండాలి. సొరకాయలు, బీరకాయలు చాలా మంచిదండి హెల్త్కి. ఇంక దగ్గర పడినిచ్చేసాను, పాలు కూడా వేసేసుకుని ఇంకా దింపేసుకుని సేమ్ దాని మీదే పెసరపప్పు చారు కూడా పెట్టేసుకుంటున్నానండి. ఒకే కూర ఉంటే పిల్లలు ఉన్నప్పుడు అది పిల్లలు ఉన్నప్పుడు ఎవరైనా వచ్చినా ఖచ్చితంగా రెండు కూరలు అయితే ఉండాలి కదా. ఇక్కడ పెసరపప్పు చారు అయితే పెట్టేస్తున్నాను. ఇంకో పక్క ఏంటంటే జున్ను కోసం బెల్లం అయితే తురుముతున్నాను. అవి రెండు ఒక పక్కన చేస్తూనే ఇంకో పక్కన జున్ను కోసం బెల్లం అయితే తురుముతున్నాను. పల్లెటూరు అనే మాటే కానీ అసలు ఈ మధ్య ఏంటంటే జున్ను పల్లె తగ్గిపోయినాయండి, ఎవరికి గేదెలు అయితే ఉండట్లేదు సరిగ్గాను. దట్టు ఏంటంటే చేయలేక చాలామందికి ఓపిక లేక గేదెలన్నీ ఇచ్చేస్తున్నారు. ఇంకా పాలు దొరకటం కష్టమైపోయింది. మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు ఏంటంటే చేలో ఆవులు ఉంటాయన్నమాట. ఇంకా వాళ్ళు ఆవు ఈనిందని ఒక పక్క జున్ను ఇచ్చింది, సారీ జున్ను పాలు అయితే ఇచ్చింది.
ఇంకా దానికోసం బెల్లం అయితే తురిమి పెట్టేసుకున్నాను. ఇంకో పక్క ఈ పునుగులు వేసాను కదండి, ఇంక ఇదే ఆయిల్లోనే ఇంకా వడియాలు కూడా వేయించేసుకుంటున్నాను పప్పుచారులోకి, పెసరపప్పుచారులోకి ఉంటాయనేసి. ఇవైతే మేము సమ్మర్లో పెట్టామండి. అప్పుడు వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఏదో ఒక రీజన్ వల్ల తీయలేకపోయాను. వడియాలు చక్కడ ఎలాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి.
బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంకా ఎప్పుడు వేయించుతా అయితే ఉండనండి, ఎందుకంటే ఆయిల్ అది ఉంటాయి కదా. ఇంకెప్పుడన్నా పిల్లలు అడిగితే ఇంకా అప్పడాలు అయితే ఈజీగా వేగిపోతాయని అప్పడాలే వేయించిస్తాను. ఇంకెప్పుడన్నా ఒకసారి అలాగా ఒక టూ మంత్స్కి వన్ మంత్కి ఒకసారి అయితే అలా వేయించుతూ ఉంటాను. ఇంకేంటంటే ఇక్కడ జున్ను పాలు చూసారా, ఎల్లో కలర్లో ఉన్నాయి, ఆవు పాలు కదా అందుకే ఎల్లో కలర్లో అయితే ఉన్నాయి. ఇంకా దీనికి సరిపడినంత బెల్లం అయితే తురిమేసుకున్నానండి. ఇలా తురిమేసుకుని కలిపేసుకోవటమే. ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దట్టు ఏంటంటే ట్రెడిషనల్ స్వీట్ అనమాట జున్ను అనేది. ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో ఉంటూనే ఉంది కదా, ఇంకా సింపుల్గా అయిపోతుంది. మా పిల్లలకి అసలు జున్ను అంటే ఏంటో తెలియదండి. అసలు జున్ను ఏ జున్ను వండుతానంటే జున్ను అంటే ఏంటమ్మా అని అంటున్నారు. అంత విచిత్రంగా అయిపోయినాయి రోజులు. ఈ మధ్య దొరకట్లేదు కదా పాపం, వాళ్ళు తినలేదు, అసలు ఎప్పుడు తినలేదు, ఇంకా అందుకే వాళ్ళకి తెలియదు అనమాట. ఇంక ఈరోజు చేశాను, కొంచెం టేస్ట్ అయితే చేశారు కానీ వాళ్ళకి అంతగా ఫస్ట్ టైం ఎవరైనా ఫస్ట్ టైం తినంగానే అయితే నచ్చేది కదా, ఇంకా కొంచెం కొంచెం అలవాటు అవుతూ ఉంటే తింటూ ఉంటారు. ఇక్కడైతే బెల్లం అయితే ఇలాగా కరగబెట్టేసుకుని కొంచెం అవైతే పాలు వడబోసేసుకున్నాను. తర్వాత వచ్చేసి పైనుంచి కొంచెం యాలక్కాయ, కొంచెం మిరియాల పొడి అయితే వేసేసాను. మా హనీ వచ్చేసి నేను తిప్పుతానని అయితే వచ్చింది. తినటానికైతే ముందుండరు కానీ ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు అయితే అడ్డడ్డం అయితే వస్తూ ఉంటారు, నేను చేస్తాను నేను చేస్తానని. చూసారా చక్కగా ఉడికిపోయిందండి ఆవిరికి పెడితే. నాకేంటంటే ఫస్ట్ డే పాలు కన్నా కూడా థర్డ్ డే పాలు అయితే చాలా బాగుంటాయి, ఇష్టం కూడా. ఇలాగా కొంచెం గట్టిగా ఉండదు, కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. దట్టు వల్ల పైన వాటర్ వస్తాయి కదా, అవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా దట్టు ఏంటంటే ఇది ఆవు పాలు కదండి, అంత గట్టిగా అయితే ఉండదు జున్ను. గేదె పాలుకున్నంత గట్టిగా అయితే ఉండదు ఆవు పాలు జున్ను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేనైతే తొలి ఏకాదశి రోజు అయితే ప్రసాదానికి కూడా ఇదే పెట్టాను. జనరల్గా అయితే పేలాల పిండి అయితే చేస్తూ ఉంటారు, ఇంకా నా దగ్గర పేలాలు లేక ఇంకా నార్మల్గా ఈ ప్రసాదం అయితే పెట్టేశాను. ఇంకా అప్పటికి నాకు ఇంకా పని కూడా అవ్వలేదు. ఇంకా పిల్లల్ని అయితే పెట్టేసుకోమన్నాను దీపం. మనకన్నా బాగా పిల్లలే దండం పెట్టుకుంటారేమో అని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఇప్పుడు నేను పూజ చేసినా కూడా నా మైండ్లో పని అది ఉంది ఇది ఉంది అని అదే రన్ అవుతూ ఉంటుంది. అదే పిల్లలైతే నాకన్నా భక్తిగా శ్రద్ధగా చేస్తారు. అందుకని ఇంకా హనీని అయితే దీపం పెట్టేయమన్నాను. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఇద్దరు అయితే దీపం పెట్టేశారు. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఏంటంటే మేము మా నదిలో నీళ్ళు చూపిస్తాను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాం. ఆల్రెడీ వీళ్ళు వెళ్ళొచ్చేసారు మా అన్నయ్య బండి మీద.
మళ్ళీ మమ్మల్ని చూసి చూసారా వెళ్ళి వస్తున్నారు వీళ్ళు. మమ్మల్ని చూసి మళ్ళీ ఆపండి మేము వస్తాం మేము వస్తాం అని అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా మళ్ళీ వాళ్ళని అయితే ఎక్కించుకుని మళ్ళీ వెళ్ళాము. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా దగ్గరికి వెళ్ళి నీళ్ళు అయితే చూపిస్తానని చెప్పేసి ఇంకా వెళుతూ ఉన్నామన్నమాట. చాలా రోజులైతే అయిపోయిందండి మేము అసలు బయటకే వెళ్ళట్లేదు ఈ మధ్య. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా లేజీగా అనిపిస్తుంది నాకు, అసలు వెళ్ళాలనే అనిపించలేదు. ఇంకా ఆ రోజు బయటకు వెళ్ళేటప్పటికి బైక్ మీద ఏంటో కొత్తగా అనిపించింది నాకేని. దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ పైన అవుతుందండి ఎక్కడికి వెళ్ళక. చూసారా ఈ రోడ్లేమో అంతంత మాత్రంగా ఒక పక్క వేస్తూ ఉన్నారు, ఇంకో పక్క రిపేర్ ఇలా చేస్తూ ఉన్నారు. ట్రాఫిక్ అయితే ఎప్పుడు విపరీతంగా ఉంటుందండి. ఈ డస్ట్ వల్లే సగం చిరాకు ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నా కూడా అసలు అంత ఇదిగా ఉంటాయి రోడ్లు. ఈ వర్షాలు వస్తే మాత్రం మరీ అసలు నాకు అందుకే పిల్లల్ని తీసుకురావడానికి కూడా నేను స్కూల్కి కూడా వెళ్ళట్లేదండి. ఈ రోడ్లను చూసి భయం వేసి ఒక పక్క వేస్తూ ఉంటారు, ఇంకో పక్క పోతూ ఉంటాయి, అలా అలాగైతే వేస్తున్నారు. ఇది చూసారా, ఇదైతే చిన్నది అంటారు, చిన్న బ్రిడ్జ్ ఇది. ఇది దాటాక ఇంకొంచెం ముందుకైతే వెళ్తే పెద్ద బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఒక ఒక సైడ్ ఏంటంటే ఒక్కొక్కరు నాట్లు కూడా వేస్తూ ఉన్నారు అప్పుడే, కొంతమంది అయితే వేసేసారు. ఇంకా మేము వచ్చేసి ఈ మంత్ లాస్ట్కి అయితే వేస్తారనమాట. ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడ కనపడుతుందో ఈ నది చూడండి. మా ఇంటి పైకి వెక్కి లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, అక్కడ వరకు అయితే కనపడుతుంది. అక్కడ కొత్తగా కనపడుతుంది కదా, అది వచ్చేసి కొత్త బ్రిడ్జ్ అండి. ఇది ఇప్పుడు మేము వెళ్ళేది ఏంటంటే పాతదైపోయింది. దట్టు ఏంటంటే చాలా అంటే చాలా వెహికల్స్, లారీలు, బస్సులు, పెద్ద పెద్ద లోడ్స్ అయితే వెళ్తూ ఉంటాయండి. చాలా ఇయర్స్ అయిపోయి ఓల్డ్ అయిపోయిందంట బ్రిడ్జు. పక్క నుంచి ఎవరన్నా వెళ్ళినా కూడా షేక్ అవుతుందండి. ఇంకా అలా ఉంటే డేంజర్ అని చెప్పేసి ఇంకా గవర్నమెంట్ ఏంటంటే అటుపక్క శాంక్షన్ చేసింది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనుంచి కడుతున్నారండి. చూసారా వాటర్ ఎంత ఫుల్గా వచ్చినాయో. ఈసారి వరదలు అవి ఏమీ లేక వాటర్ అయితే చాలా తెల్లగా ఉన్నాయి. ఎప్పుడు ఏంటంటే వర్షాలు వరదలు అలా వస్తాయి కదా, బురద బురదగా వచ్చే నీళ్ళు. ఈసారి తెల్లగా భలే ఉన్నాయండి. ఇంకా ఇంకొక రెండు పిల్లర్లు వేస్తే అయ్యేది బ్రిడ్జు. అదేంటంటే వాటర్ వచ్చేసినాయి అంటే ఈలోపు ఇంక మళ్ళీ పనులు అయితే ఆపేశారు. ఈసారి అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి తుంగభద్ర నది అండి. మా పొలాలన్నిటికీ జీవనాధారం ఈ నది. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఇలాగ ఇంత మంచిగా ఇలా నది వస్తే. ఇది ఎక్కడికి వెళ్తుందంటే మంత్రాలయం వెళ్తుందనే వెళ్తాయండి వాటర్ ఇక్కడి నుంచి. హొస్పేట వాటి నుంచి అంతా వచ్చి మా ఊరు నుంచి మా ఊరు మీదుగా మంత్రాలయం అయితే వెళ్తాయి. అసలు చూసినంత లెక్క వాటరేనండి. ఆ వాటర్ కూడా తెల్లగా తేటగా భలే ఉన్నాయి. ఫస్ట్ టైం నేను ఇలా చూసేది వాటరు. ఎప్పుడు ఏంటంటే బురదలు బురదలుగా అలా ఉండేవి. ఈసారి మంచిగా దేవుడి దయవల్ల వర్షాలు పడినాయి కానీ వరదలు వచ్చి మనుషులకి అది హామ్ ఏం జరగలేదు.
ఎప్పుడు ఇలాగే ఉంటే బాగుంటుంది అనిపించింది. మా హనీ అయితే ఇక్కడ రెండు మూడు స్టిల్స్ ఇచ్చి ఫొటోస్ కూడా దిగింది. నన్ను అయితే ఇలా పెట్టమంటుంది. కన్నా అయితే భయం వేసి బైక్ కూడా దిగలేదు వాడు. ఇంక మేము అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. చూసారా, ఇది వచ్చేసి చిన్న నది, మా పొలాల్లోకి వచ్చేయి ఈ నదిలో వాటరే అనమాట. స్వీట్ వాటర్ భలే ఉంటాయండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇవ్వటం వల్ల ఏంటంటే నాకు కూడా బూస్టింగ్ లాగా అనిపిస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. Thank you for watching, bye. ఇవి వచ్చేసి మా హనీ పిక్స్ దిగింది అన్నాను కదా, అవైతే లాస్ట్లో యాడ్ చేశాను. ఇంతేనండి video. Thank you for watching, bye.